సోమవారం నరసరావుపేట వేదిక ప్రత్తిపాటి పుల్లారావు కళ్యాణ మండపం. ఆహారం ఆరోగ్యం డిపిఎం అమలకుమారి. పల్నాడు జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. అయితే ఈనాడు ఎక్కువగా అనారోగ్యాలు చిన్న వయసులోనే వస్తూ ఉన్నాయి. షుగర్, బీపీ, క్యాన్సర్, థైరాయిడ్ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రోగాలు మనిషిని ఆవరించి ఉన్నాయి. వాటన్నింటికీ ఒకే ఒక పరిష్కారం ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఆరోగ్యానికి ఎంతో మేలుకరంగా, తినడానికి రుచికరంగా, ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకున్న కొద్దిపాటి స్థలంలో పెరటి తోటలు పెంచుకొని ఆరోగ్యకరమైన ఆకుకూరలు, కూరగాయలు తినాలని డిపిఎం అమలకుమారి తెలిపారు. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా గౌరవ చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది.
రైతులందరూ కూడా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు లేకుండా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానం అంటే ఆవు పేడ, ఆవు మూత్రంతో ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటివి అమృతాలు తయారు చేసుకోవడం, అలాగే అవసరమైతే కషాయాలు, నీమాస్త్రం, వేపగింజల కషాయం, దశపర్ణి కషాయము, చేప బెల్లం ద్రావణము, లెక్కమేన రసము, ఇట్లా కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం ఇలాంటివన్నీ కూడా ఉపయోగించి ఏమాత్రం రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులు కానీ కొంచెం కూడా లేకుండా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానంలో పురుగు మందుల అవశేషాలు లేని ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు పండించి, ఆ పండించిన ఆహార పదార్థాలు ఏవైతే మన ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించారో అక్కడి నుంచి తెచ్చినటువంటి ఉత్పత్తులు ఏవైనా ఈరోజు ఇక్కడ ములక్కాయలు పెట్టారు చూడండి. ములక్కాయలు ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించినవి. అలాగే సొరకాయలు, మరి కాకరకాయలు, మరి దొండకాయలు, ఇంకా చూసారా అరటి, ఇది కూర అరటి అండి. అసలు ఏమి వేయకుండా, ఏమి రసాయనిక ఎరువు లేకుండా ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో చూడండి కూర అరటి. అట్లాగే మరి బీరకాయలు, పొట్లకాయలు, చిక్కుళ్ళు, టమాటాలు, వంగ, ముచ్చ, ఇవన్నీ కూడా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానంలో సహజ పద్ధతులు ఉపయోగించి పండించినవండి. ఇవన్నీ ప్రజలందరికీ అందుబాటులో ఉంచడం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రతి సోమవారం నిర్వహించేటటువంటి ఈ గ్రీవెన్స్ కార్యక్రమాల దగ్గర మరి అతి సామాన్య ప్రజానీకం దగ్గర నుంచి అత్యున్నత స్థాయి అధికారుల వరకు పాల్గొంటారు. కాబట్టి అందరికీ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను అందిస్తూ అందరికీ ఆరోగ్యాన్ని పంచాలి అనే ప్రధాన ఉద్దేశంతో నేరుగా రైతు నుంచి మీ వినియోగదారులకి మధ్యలో దళారీ వ్యవస్థ ఏమీ లేకుండా ఇంత ఆరోగ్యకరమైన తాజా తాజా కూరగాయలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికే మన రైతు సాధికార సంస్థ తరపున ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్నటువంటి ఆ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ మాత్రమే కాదు, ప్రతి సోమవారం ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఎంపీడీఓ కార్యాలయం లేదా తహసీల్దార్ గారి కార్యాలయం వద్ద ఈ స్టాల్ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది చేత ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు అందరికీ కూడా ఒక డౌట్, మాకు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ ఏ షాప్లో దొరుకుతాయి అంటే బయట ఎక్కడ దొరకవు సామాన్యంగా. ఇలా వారం వారం ప్రతి సోమవారం పెట్టేటటువంటి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ దగ్గర మీరందరూ కూడా ఇలాంటి ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు కొనుక్కోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు మేడం? దీని నుంచి మీ ఈ పొలం అంతా ఎంత, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఇది మనకి ఇప్పుడు ప్రస్తుతము ప్రకృతి వ్యవసాయం అనేది పల్నాడు జిల్లాలో నూట ముప్పై రెండు గ్రామ పంచాయతీల్లో జరుగుతుందండి. ఆ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ national mission on natural farming అంటే ఒక జాతీయ మిషన్ ప్రకృతి వ్యవసాయంలో, దీని ద్వారా ఈ సంవత్సరం ఇంకా నూట అరవై నాలుగు గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి చేపట్టడానికి కార్యక్రమాలు చేస్తున్నాము. అక్కడ ఎక్కడైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో మనం ఇవి A T M models, A grade models, ప్రకృతి వ్యవసాయ విధానంలో పలు పంటల విధానం అంటే ఏక పంట కాకుండా పలు పంటల విధానంలో కొన్ని రాజీలేని సూత్రాలు ఉన్నాయి. అంటే ఆ సరిహద్దు పంటలు వేసుకోవటం, అంతర పంటలు వేసుకోవటం, బార్డర్ క్రాప్స్ ఇవన్నీ కూడా వేసుకొని, అట్లాగే మనం లింగాకర్ష పుట్టలు, ఆ గునుగు రంగు అట్టలు, పసుపు రంగు అట్టలు, ఇవన్నీ పక్షి స్థావరాలు, వీటన్నిటిని ఇలా పెట్టుకొని మనం కషాయాలు, అమృతాలు ఇవన్నీ ఉపయోగించుకొని రసాయనాలు మాత్రం ఏ విధంగా ఉపయోగించకుండా, వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ పంటలు వేసుకోవడానికి ముందుగా పిఎండిఎస్ అని ముప్పై రకాల విత్తనాలతో వేసుకుంటారండి. ఆ పిఎండిఎస్ విత్తనాలను పొలాల్లో చల్లుకోవడం వల్ల భూసారం పెరుగుతుంది. ఇలా ఇవన్నీ ఈ విధానంలో ఎక్కడైతే పండిస్తారో, ఇది నర్సరావుపేట సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఆ అన్ని గ్రామాల నుంచి ఈ రోజు ఇక్కడికి తీసుకొని వచ్చి రావడం జరిగిందండి. చిలకలూరుపేటలో గౌరవ శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తున్నారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. వారి ఇక్కడ జరుగుతున్న ఈ మహత్తర కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వస్తారు కాబట్టి వారందరికీ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు బయటకి మీకు తేడా ఏంటి?